కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాది ఆది గోవింద సర్వ కారణ కారణం. ఏంటి దీని అర్థం ఏంటి తెలుసా? తెలియదు కదా. ఎవరు చెప్పారు తెలుసా? బ్రహ్మదేవుడు చెప్పాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? అన్నిటికీ మూలం కృష్ణుడే. ఏదన్నా జరిగితే ఆ కారణానికి కూడా కారణం సర్వకారణ కారణం. కాబట్టి మనకి ఈ కార్యక్రమం ఏం నేర్పిస్తుందంటే నెక్స్ట్ టైం మనం ఎక్కడన్నా క్లోజ్లో పెట్టుకోవాలి అని నేర్పిస్తుంది. మరి అంతేగా. అలాంటిది ఏమన్నా ఉంటే చూడు కరుణాకర్, ఓకేనా? అప్పుడు నీకు సైడ్ ఎఫెక్ట్లు ఉండవుగా కదా. ఈ మొహమాటం బేరం కదా. అన్యాయం ఏంటంటే చెప్పకపోవడం. ప్రోగ్రాం చేయడం అది తప్పు కాదు, మనకి చెప్పకపోవడం అన్యాయం. ఈ టైంలో వాళ్ళు పెట్టుకుని మనకి స్వామీజీ సారీ మా ప్రోగ్రాం నడుస్తుందంటే ఇంకో చోటకి వెళ్తాం కదా, ఆ ఏర్పాటు చేయబడి ఉంటాం. సో కాబట్టి నెక్స్ట్ ఇంకోటి మనం సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో ఎవరు చేస్తామో చేసుకుందాం. సో ప్లీజ్ చూడు, అది నీదే బాధ్యత. మరి భౌతిక శ్లోకం ఎక్కడ వాళ్ళు అక్కడే. నాకు భౌతికత ఎంతమందికి వచ్చి ఒక్క శ్లోకం వచ్చు కదా, ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడి ఒక్కొక్క శ్లోకం చెప్పాను. గురుమూర్తి స్టార్ట్. ఇక మైకులు లేవు, చెప్పే.
మా వాడితో స్టార్ట్ మా వాడే స్టార్ట్ చేస్తాడు.
అది ఆల్రెడీ అయిందిగా, నువ్వు చెప్పు.
అశోచ్య నవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ న గతాసూంశ్చ నానుశోచంతి పండితాః.
అర్థం కూడా చెప్తావా? చెప్పు, ఆనందపడతాం.
అశోచ్య నవ్యశోచ అంటే గడిచిన వాటి గురించి ఆలోచించకుండా ఈ అశోచ్య నవ్యశో ప్రజ్ఞ అది గడిచిన వాటి గురించి ఆలోచించడం ఉత్త అంటే తెలివైన వాడి లక్షణం కాదు. ప్రజ్ఞావాదాంశ భాషసే.
పెద్ద తెలివైన వాళ్ళ మాట్లాడుతున్నావు అని తిడతాడు ఎవరిని? అర్జునుడిని. You are speaking like a Pandita but you are a fool అంటాడు. కాబట్టి మరణించిన వారి గురించి కానీ జీవించి ఉన్న వారి గురించి కానీ మనం ఆలోచించకూడదు. అది మరి ఎవరి గురించి ఆలోచించాలి? ఆత్మ శాశ్వతం కాబట్టి, పరమాత్మ శాశ్వతం కాబట్టి దాని గురించి ఆలోచించాలి. అది గురుదేవి గురుమూర్తి. అమ్మ ఎవరు చెప్తా అన్నారు? ఇంకో తల్లి చెప్పండి. నువ్వు ఎక్కడ వాళ్ళు అక్కడే నుంచి చెప్పండి. భగవద్గీత ఒక శ్లోకం అమ్మ చెప్పండి.
అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
భగవద్గీత వెయ్యడము. అనన్యా చింతయంతో మాం ఏ ఏ జనా పర్యుపాసతే అంటే మా కష్ట సుఖాలు దుఃఖాలు సర్వము నీవే స్వామి అని భగవద్గీత మహత్యం. భగవాన్ పరమేశ్వర విష్ణునంద విచారణ ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో అంటే భూదేవి విష్ణు భగవాను గురించి ప్రశ్నిస్తుంది. ఓ పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధం అనుభవించుచున్నాను, అచంచలమైన భక్తి ఎట్లు ఉండగలదు అని అంటే అప్పుడు స్వామి చెప్తాడు, భగవద్గీత ఎక్కడ జరుగుచున్నో, ఎక్కడ భగవద్గీత మరణము శ్రవణము జరుగుచున్నో అచ్చట సర్వ దేవతలు, యోగులు, ఋషీశ్వరులు, మహా దేవతలు అక్కడ నివసిస్తారు.
ఏ మాట్లాడకూడదు అమ్మా, మాట్లాడచ్చుకో.
జై శ్రీరామ్.
అమ్మ మీ పేరు ఏం పేరు?
భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి. ఆహాహా, ఎంత మంచివాడు చెప్పారు విన్నారా? భగవద్గీత ఎక్కడ శ్రవణము మననము జరుగుతుందో అక్కడ అన్ని శుభాలు ఉంటాయి అని చెప్పారు. అందుకని భగవద్గీతని రోజు ఒక్క శ్లోకమైనా చదవాలి. మేము రోజు పన్నెండో అధ్యాయం చదివితేనే మాట్లాడతాను నేను, లేకపోతే మౌనంలో ఉంటాను. రోజు భగవద్గీతని జీవితంలో ఒక భాగం చేసుకుంటే అది యోగం అవుతుంది, ఎటువంటి రోగం కూడా మనకి రాదు. అందుకని మనం భగవద్గీతని రోజు జీవితంలో మనం ఒక పార్ట్గా చేసుకుంటే మన హార్ట్ కూడా బాగుంటుంది. అమ్మ చాలా మంచి మాట చెప్పారు. Give the hand Bhagyalakshmi Mataji.
Anjaneya Swami Bhagavata నామాన్ని.
అమ్మ మళ్ళీ చెబుతూ ప్లీజ్ ఇంకో ఛాన్స్ ఇద్దాం అమ్మ. ఇంకెవరు నెక్స్ట్?
స్వామీజీ, నేను రాగయుక్తంగా పాడలేను.
అక్కర్లే సార్, మనకు రోగం పోవడానికి రాగం అక్కర్లేదు సార్, మీ యోగం చాలు. చెప్పండి.
విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండిత సమదర్శన. అంటే విద్యా వినయ సంపన్నులైనటువంటి బ్రాహ్మణుడి పట్లను శుని చైవ శ్వపాకే చ అంటే కుక్క, చండాలుడు, కుక్క మాంసం వండుకు తినేవాడి పట్ల కూడా పండితుడు సమదర్శనం కలిగి ఉంటాడు, అన్నిటినీ సమానంగానే చూస్తాడు అని భగవద్గీత వాక్యం.
చెప్పు. జై.
అరే మీ పేరు sir? Thank you, thank you sir, ధన్యవాదాలు. చాలా బాగా చెప్పారు. అందుకని మనం ఏ దృష్టి కలిగి ఉండాలి? సమదర్శన. అందరినీ ఒక్కరిగానే చూడాలి. ఆ ఒక్కరిగా చూడటం అంటే అందరి లోపల ఉండేది ఆత్మ, ఆత్మస్వరూపాన్నే చూడాలి. అలాగే ఇంటి దగ్గర మనం సత్సంగం జరపాలి. మీరు ఎవ్వరిని పిలవక్కర్లే, మీ ఇంట్లో వాళ్ళతోనే. ఇప్పుడు వీళ్ళకిద్దరు పిల్లలు, తల్లి తండ్రి, వాళ్ళిద్దరూ కూర్చుని ప్రతి శనివారము కుదిరితే రోజు రోజు కుదరదు కాబట్టి ప్రతి శనివారం ఒక వన్ అవర్ నలుగురు కూర్చుని భగవద్గీత మధ్యలో పెట్టుకుని ఒక్కో పేజీ తిరగేసి నలుగురు నాలుగు పేజీలు దాన్ని చర్చిస్తారు. తర్వాత ఓ పది నిమిషాలు జపం చేస్తారు, తర్వాత పది నిమిషాలు భజన చేస్తారు, తర్వాత శ్రీమద్రమారమణ గోవిందా దాని పేరేంటి?
సత్సంగం, సత్సంగం.
సత్సంగము. ఏంటిది? అలా మా ఇంట్లో సత్సంగం జరుగుద్దండి అన్న వాళ్ళు చేతండి. Give the big hand to them. ఈ సత్సంగం వాళ్ళ ఇంట్లో నలుగురే కాకుండా అలా అలా వాళ్ళ ఊర్లో రథయాత్ర చేసేంత వరకు వచ్చారు. పుత్తూరు చెప్పు, రథయాత్ర గురించి చెప్పు, మీ మీ సత్సంగం గురించి చెప్పు. చెబితేనే కదా ఇంకోటి తెలిసేది. ఖచ్చితంగా కుటుంబ సభ్యులు నలుగురో ఐదుగురో పది మందో అందరూ కూర్చోవాలి, మధ్యలో భగవద్గీతను పెట్టుకుని సత్సంగం చెయ్యాలి. అప్పుడు కుటుంబాలు కూలిపోవు, కాపురాలు కాలిపోవు. అర్థమైందా?
హరే కృష్ణ. నా పేరు ఆనందమూర్తి రాధాదాసు. గురుగారు చెప్పినట్లు ప్రతి శనివారం, ప్రతి ఆదివారం మా ఇంట్లో సత్సంగ కార్యక్రమం జరుగుతుంది. భగవద్గీత శ్లోకాలు పిల్లలకి నేర్పిస్తాము. అదేలాగా వాళ్ళ అమ్మా నాన్నలకి తీసుకురమ్మని చెప్తాము. ఎందుకంటే మా గోశాలలో ఒక గోవు ఉంది. ఆవు ఎక్కడికి వెళ్ళినా సాయంత్రం దూరం ఉంటుంది కాబట్టి పరిగెత్తుకుని అక్కడికి వచ్చేస్తుంది. అందుకని పిల్లలు ఎందుకు తీసుకురమ్మని చెప్తామంటే, పిల్లల కోసం ఖచ్చితంగా తల్లిదండ్రులు ఖచ్చితంగా వచ్చే వస్తారు. అప్పుడు ఏం చేస్తామంటే వీళ్ళ వీళ్ళకి చెప్తూ వాళ్ళకు చెప్తారు. అట్లా కొంతమంది భక్తులు అయిన వాళ్ళు వీళ్ళకు వీళ్ళు అలా సత్సంగానికి వచ్చినప్పుడు భక్తులు అయిన వాళ్ళు వీళ్ళ కుటుంబం వాళ్ళు. ఇప్పుడు దాదాపు ఒక పదహైదు ఇరవై కుటుంబాలు పూర్తిగా కృష్ణ భక్తులు ఉన్నారు.
చూసారా? ఒక్కడు ఒక్కడు ప్రయత్నం చేయబట్టే కదా. ఏం పేరు చెప్పు, నీ పేరు?
నా పేరు ఆనందమూర్తి గౌరాంగదాస్. అదేలాగా ఇప్పుడు ప్రతి ఆదివారము ముప్పై మంది పిల్లలు వస్తున్నారు. ముప్పై మంది పిల్లలు శ్లోకాలు నేర్చుకుంటారు. రోజుకు ఒక శ్లోకం. మళ్ళీ ప్రసాదం వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ఫుల్ ప్రసాదం. దీనికి ఏం ఛార్జెస్ కూడా లేదు.
మైకులు మన మైకులు ఇప్పుడు వచ్చినాయి.
అదే అన్న అవాయిడబుల్. ఏదో గుడిలో మెల్ల ఏదో ఒకటి ఇప్పుడు చివర్లో అయినా. హరే కృష్ణ. అది మనకు వినపడదు, బయట వాళ్ళకి వినపడద్ది. ఓకే నానా, ఇక మన మనకు కూడా ఓ జ్ఞానం వచ్చిందిగా. ఇక నెక్స్ట్ టైం తిరుపతిలో క్లోజ్ ప్రోగ్రామే, ఓపెన్ ప్రోగ్రాం లేదు. మనకు బుద్ధి వచ్చింది, వాళ్ళ విషయం మనకు అనవసరం. మనమైతే నెక్స్ట్ టైము బాధ్యత నీదే, ఖచ్చితంగా క్లోజ్ ప్రోగ్రాం. ఇక మళ్ళీ పబ్లిక్ ప్రోగ్రాం చేసేది లేదు, ఇక్కడ చేసేది లేదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం ఖచ్చితంగా అన్యాయం, చెప్పకపోవడం అన్యాయం ఖచ్చితంగా. ఏదైనా ఉన్నది ఉన్నది చెప్పాలి నాలాగా. సో మనం ఈ సత్సంగం చేయకపోతే ఏమవుతుంది? పిల్లలకి ఎవడో ఒకడు తగులుతాడు. మన ఆడపిల్లలు లవ్ జిహాద్ అయిపోతున్నారా? సూట్ కేసుల్లో ప్యాక్ అయిపోతున్నారా? ఫ్రిడ్జ్లో ముక్కలైపోతున్నారా? ఆ అన్యాయం జరగకూడదంటే ఏం చేయాలి? ఎక్కడ వాయిస్ రైజ్ అవ్వాలో అక్కడ అవ్వాలి. ఈ మంత్రం వినపడాలంటే హిందువులు ఉంటేనే. పాత బస్తీలో ఈ మంత్రాలు వినపడవు, అర్థమైందా? అక్కడ కూడా బోల్డు గుళ్ళు ఉన్నాయి, కానీ అవన్నీ పెంట కుప్పలు అయిపోయినాయి. కాబట్టి మంత్రం ఎంత ముఖ్యమో ఆ మంత్రాన్ని బతికించడానికి కృషి చేసే వాళ్ళ గొంతులు వినపడడం అంతకంటే ముఖ్యం. కాబట్టి ప్రయారిటీ తెలియాలి మనకి, ఏది ముఖ్యం, ఏది సౌండ్ తగ్గించాలి, ఏది సౌండ్ పెంచాలి, మనం యోచన చేయాలి. ఎనీహౌ ఇంకెవరికి ఎవరింట్లో అయినా సత్సంగం చేయాలనుకుంటే ఆ సత్సంగం ఎలా చేయాలో కూడా మీకు చెప్పేశా. దానికి ఏం కొబ్బరికాయలు కొట్టక్కర్లే, హారతలు ఇవ్వక్కర్లే. మీ ఇంట్లో ఉండే ఓ వెంకటేశ్వర స్వామి ఫోటోకో, రాముల వారికో, కృష్ణుడికో ఒక్క మాల వేసేసి మూడు అగరబత్తులు ఆడ తిప్పి కాస్త యారటి పండ్లు ఆడబెట్టి మీరు చక్కగా భగవద్గీత తీసుకోండి. ఇదిగో భగవద్గీత ఎవరికి లేదో వాళ్ళు అడగండి, ఇక్కడ ఉన్నాయి, డబ్బులు ఇవ్వక్కర్లే, ఫ్రీ తీసుకోవచ్చు. తీసుకుని భగవద్గీతని మొదలు పెట్టండి. మొదలు పెడితే మొట్టమొదటి శ్లోకం ఏమొస్తుంది? భగవద్గీత మహిమ. ఆ తర్వాత అంగన్యాస కరన్యాస గీతా మహత్యం, తర్వాత ప్రథమ అధ్యాయము. మొదటి శ్లోకం ఏంటి భగవద్గీతలో? అందరూ వన్ టూ త్రీ అనగానే చెప్పండి. వన్ టూ త్రీ, జై శ్రీరామ్. సో కాబట్టి మనం భగవద్గీతని నిత్యం మన జీవితంలో భాగం చేసుకుంటే మనకి ధైర్యం వస్తుంది, స్థైర్యం వస్తుంది, విజయం వస్తుంది. భగవద్గీతలో ఆఖరి శ్లోకం నాకు తెలుసు అని వాళ్ళు చేయొద్దండి. ఆఖరి శ్లోకం ఒక చేయి కూడా లేవలేదేంటి? ఆఖరిది దా
యశ్వంత్
చెప్పు,
చెప్పు.
చెప్పు, ఆఖరి శ్లోకం చెప్పు.
కృష్ణ
ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో
ఎత్ర పార్థో
శ్రీ
శ్రీర్విజయో భూతి. పోయి పోయిన సత్సంగంలో నేను నేర్చుకున్నా స్వామి, మీరు చెప్తే. పోయిన సత్సంగంలో మీరు చెప్తేనే నేను నేర్చుకున్నా.
గురువు నేర్చుకోవడం ముఖ్యం. నేను కొన్ని చెప్తాను, అది కావాలి అది కావాలి. అందరూ చెప్పండి, ఎత్ర యోగేశ్వర కృష్ణో.
ఎత్ర కృష్ణో
నమస్కారం పెట్టండి. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువ నీతి మతిర్మమ.
ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువ నీతి మతిర్మమ.
అంటే అర్థం ఏంటండి? ఎక్కడైతే కృష్ణ భగవానుడు సర్వయోగములకు ఈశ్వరుడైనటువంటి కృష్ణుడు ఉంటారో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ తప్పకుండా సంపద, నీతి, జయము, విజయము కలుగును అని చెప్పాడు. కాబట్టి భగవద్గీత మన ఇంట్లో ఉండాలి, దాన్ని మనం చదవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రపంచం పట్ల బాధ్యత మరియు వైరాగ్యం రెండు ఉండాలి. బాధ్యత మరియు అంటే ఉదాహరణకి ఒక ముసలావిడ గొలుసు ఎవరో కొట్టేశారు అనుకోండి, బాధ్యత ఏంటి?
వైరాగ్యం.
ఆవిడ రక్షించడం. వైరాగ్యం ఏంటి? గొలుసు ఆవిడకి ఇచ్చాడు మరి అంతేగా, అంతేగా రక్షించేసేసి తర్వాత గొలుసు పట్టుకుపోతే కదా, అప్పుడు ఆడు కానీ వీడు దొంగ అవుతాడు. కాబట్టి ప్రహ్లాదుడు ఏం చెప్తారంటే, మనకి ఇంకా చాలా టైం ఉంది అనుకోకండి. కౌమారే ఆచరతో ప్రాజ్ఞ. ప్రాజ్ఞులు అంటే తెలివైనవాడు. తెలివైన వాడు ఎప్పుడు మొదలు పెడతాడు భక్తి యోగం? ఆ ఇంకా టైం ఉందని చెప్పకండి. వాళ్ళ నేను ఇందాకే చెప్పా, రాత్రి పడుకోవడమే మన చేతిలో ఉంది, ఎప్పుడు ఏది పోతుందో తెలియదు. మీ అందరికీ నిమిషం అంటే తెలుసుగా, ఇంగ్లీష్లో ఏమంటారు? మినిట్. మరి నిమేషం అంటే తెలియదు కదా. నిమేషం అంటే తెలుసా? ఇదిగో కన్ను ఇలా అంటాం కదా, రెప్ప, అదే నిమేషం. దానికి శంకరాచార్యులు వారు ఏం చెప్పారు తెలుసా? అందరూ నమస్కారం మొదలు పెట్టి చెప్పండి. మా కురు ధన జన, మా కురు ధన జన
కురు ధన జన
యౌవన గర్వం
యౌవన గర్వం
హరతి నిమేష
హరతి నిమేష
కాలా సర్వం
సర్వం
మాయామయమిదం
మాయామయమిదం
అఖిలం హిత్వా
అఖిలం హిత్వా
బ్రహ్మపదం త్వం
బ్రహ్మపదం త్వం
విహిత విదిత్వా
విహిత విదిత్వా
భజ గోవిందం
భజ గోవిందం
భజ గోవిందం
భజ గోవిందం
గోవిందం భజ
గోవిందం భజ
మూఢమతే.
మూఢమతే.
ఏంటి దీని అర్థం ఏంటండి? దీని అర్థం ఏంటి? మీకు ధనం ఉందని రెచ్చిపోవద్దు, యవ్వనం ఉందని రెచ్చిపోవద్దు, వెనకాల జనం ఉన్నానని రెచ్చిపోవద్దు. మాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేషకాల సర్వం. నిమేషం అంటే చెప్పనా, ఇదిగో రెప్పపాటులో నీ యవ్వనం, నీ ధనం, నీ జనం అన్ని కోల్పోతావు. మీకు తెలుసు కదా, బోల్డు మంది హీరోయిన్లు చచ్చిపోయారు, హీరోలు చచ్చిపోయారు, నాయకులు చచ్చిపోయారు, ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు చచ్చిపోయారు. కాలం అందరినీ తీసుకెళ్ళిపోతుంది. అందుకని వైరాగ్యం కలిగి ఉండాలి. ఈ కనబడేది ఏది శాశ్వతం కాదు. చెప్పండి, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం యదృశ్యం తన్నశ్యం యదృశ్యం తన్నశ్యం.
ఒక కథ చెప్పనా? చెప్పనా? ఏవో పాతికేళ్ల క్రితం మా పెద్ద ప్రభు గారు రేవతిరామ ప్రభు గారు చెప్పారు. వాడెవడో ఏదో ఫంక్షన్కి వెళ్ళాడు. ఫంక్షన్కి వెళ్తే ఆవిడెవరో కనబడింది. వీడు ఆవిడ వెనకాల పడి మనం పెళ్లి చేసుకుందాం అంటున్నాడు. ఆవిడ చెప్పింది, నాకు పెళ్ళి అయిందిరా బాబు అని. వాడు ఏం చేయాలి, వదిలేయాలి కదా. ఆవిడ ఎక్కడ కనబడితే అక్కడ అలా తినేస్తున్నాడు. వాడికి వాడు ఊహించుకుని వాడికి వాడు ఊహించుకుని ఓ మనిషిని పెట్టి ఆవిడ భర్తను చంపించేశాడు. వాడు ఏం ఊహించుకున్నాడు, నా పెళ్ళి అయిపోయింది అని చెప్పింది, లేకపోతే నిన్ను చేసుకుందును. ఇది కూడా వీడు ఊహించుకుని మనిషిని పంపించాడు. ఎలా చంపేశావా, ఎవరు చూడలే కదా అన్నాడు. సైలెంట్గా వేసానండి. కానీ వచ్చేటప్పుడు ఆవిడ ఎవరో లేచింది, ఎందుకైనా మంచిదని ఆవిడ కూడా వేసాను. రెండు మటన్లు. వీడేమన్నా పొందాడా? వాళ్ళ కుటుంబం నాశనం తప్ప వీడేమన్నా పొందాడా? కాబట్టి మనం రాత్రి పదకొండింటికి, పన్నెండింటికి, ఒంటి గంటకి ఆకలేస్తుందని జొమాటో ఉంది కదా అని టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చి తెచ్చుకుని తినకూడదు.
ఆకలేసినా ఇప్పుడు నేను పొద్దున్న టిఫిన్ చేశాను, భోజనం చేయడానికి కుదరలేదు. మళ్ళీ వీడు అడిగాడు భోజనం అన్నాడు, ఏం అక్కర్లేదని చెప్పాడు. ఇప్పుడు తింటే పండు తింటాను, లేకపోతే అది కూడా తిన్నాను ఉంటాను. ఎందుకని? ఇప్పుడు వేడివేడిగా అక్కడ బిస్మేలాబాదు, దద్దోజనం, ఇంకా ఏముంది శంకరం, ఆ రెండు కాక సమోసా, అబ్బా సూపర్.
సమోసా.
ఇంకా ఇంకా స్వీట్ ఏంటి? పైనాపిల్ కేసరి, నాలుగు రకాలు ఉన్నాయి. స్వీటు, హాటు, బిస్బేడా బాతు, చిచ్చే బిస్మిల్లా అనకండి, కొడతాను కొమ్మట్టు. బిస్బేడ, బిసి అంటే కన్నడంలో వేడి, బేడ అంటే పప్పు. బిస్మిల్లా బాతు మీ పిండాకుడు బాతు అనకండి, అర్థమైందా? బిసిబేడ, బిసి అంటే వేడి, పసి అంటే ఆకలి, పసి ఇదేనా అంటారు కదా, అర్థమైందా? పుట్ట మారితిరా, అర్థమైందా? కాబట్టి ఇవన్నీ ఉన్నా కూడా నేను దేకను కూడా దేకను. ఎందుకని? పొద్దున్న యాక్టివ్గా ఉండాలి. పొద్దున్న యాక్టివ్గా ఉండాలంటే రాత్రిపూట ఇన్యాక్టివ్గా ఉండాలి. ఈ మీరు అలవాటు ఉంది కాబట్టి ప్రసాదం తినే టైం తినచ్చు పది లోపు. కానీ వాస్తవం ఏమిటంటే ఆఫ్టర్ సన్సెట్ నో ప్లేట్. అప్పుడు మనం హెల్తీగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం నానా. అందుకని మీరు రోజు రేపటి నుంచి ఇవాళ నుంచి మేము తినే ముందు మంత్రం చెప్పే తింటామన్నా చేతండి. ఆహా ఆహా ఆహా, ఎవరు కాదు చెప్పండి కొట్టి వాడు చెప్పడానికి అందుకని చేయత్తలేదు, అది వాడి నిజాయితీ చెప్పండి కొట్టండి. అది కూడా గొప్ప విషయం కదా. ఎంతమంది చెయ్యత్తారని మొహమాటానికి అబద్ధం ఆడట్లేదు వాడు, వాడు చెప్పడం కాబట్టి చేయత్తలేదు అంతే కదా. సో అందుకని మంత్రం చెప్పి తినండి. ఎందుకని? అదే ఆఖరి రోజు కావచ్చు, ఎవరో తెలుసు, ఎవరో తెలుసు. మీరు పాట విన్నారు కదా, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగద జననాలు ఆటగద మరణాలు, ఆటగద జననాలు ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. కాబట్టి మనం ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. ఎక్కడి నుంచి? ఈ భూమి మీద నుంచి. కాబట్టి మనకున్న అదృష్టాన్ని మనం కోల్పోకూడదు. మనకేమిటి అదృష్టం? ఏమిటి అదృష్టం చెప్పండి?
నోరు ఉండడం అదృష్టమా కాదా? కళ్ళు ఉండడం అదృష్టమా కాదా? చెవులు ఉండడం అదృష్టమా కాదా? టైంకి ఆహారం దొరకడం అదృష్టమా కాదా? తిరుపతిలో జీవించడం అదృష్టమా కాదా? అవునా కదా? ఈ మానవ జన్మ అదృష్టం ఉంటేనే వచ్చింది. అదృష్టము అంటే సంస్కృతంలో దృష్ట అంటే కనబడట, అదృష్ట అంటే కనబడకుండా ఉండుట. ఎవరో కనబడినటువంటి శక్తి మనకి ఈ శరీరం ఇచ్చింది, దీనికో లుక్ ఇచ్చింది, దీనికో ముక్కు ఇచ్చింది, తినడానికి ప్లేట్ ఇచ్చింది, ఉండడానికి ఒక ఫ్లాట్ ఇచ్చింది. అయినా సరే అయినా కంప్లైంట్. పొద్దున్న లేస్తే దేవుడి దగ్గర కంప్లైంట్, దేవుడిని ఇంకా ఏదో ఏదో సతాయిస్తాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, కృష్ణ, ఎలా పట్టుకోండి, తీసుకురండి.